మనం ప్రాపర్గా అబ్జర్వ్ చేయండి. ఒక వ్యక్తి ఒక S1 స్పీడ్తో ఆఫీస్కి వెళ్తే యాక్చువల్లీ 10 మినిట్స్ లేట్ అవుతూ ఉన్నాడు. అదే S2 స్పీడ్తో వెళితే 18 మినిట్స్ లేట్ అవుతూ ఉన్నాడు. అయితే వాళ్ళ యొక్క హౌస్కును ఆఫీస్కి మధ్య డిస్టెన్స్ అడిగాడు. ఇటువంటి సమ్ ఎప్పుడైనా అడిగితే డిస్టెన్స్ అంటే స్పీడ్లు S1 into S2 by S1 minus S2 into delta T. Delta T అంటే టైంలో మార్పు. ఇప్పుడు S1 అంటే ఎంత ఇచ్చాడు? 30. S2 అంటే ఎంత ఇచ్చాడు? 24. Difference between S1 and S2 అంటే 30కున్న 24కి మధ్య డిఫరెన్స్ 6. డెల్టా టీ అంటే టైంలో మార్పు. రెండు లేటుగానే ఇస్తే మైనస్ చేయాలి. సో ఇక్కడ ఇచ్చింది లేట్ 10 మినిట్స్, లేట్ 18 మినిట్స్ అంటే 18 మైనస్ 10 చేయాలి, 8 మినిట్స్ వస్తుంది. సో మినిట్స్లో ఇది ఉండకూడదు, ఎందుకంటే స్పీడ్లు కిలోమీటర్ పర్ అవర్లో ఉంది కాబట్టి. మినిట్స్లో ఉంది అవర్స్లోకి మార్చితే బై 60. సో 31 జా 32 జా 2 1 జా 2 4 జా 6 1 జా 6 4 జా 4 4 జా how much 16. So 16 kilometres అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది. ఎప్పుడైనా రెండు లేట్లు ఇస్తే మైనస్, రెండు ఎర్లీలు ఇస్తే మైనస్, లేటు ఎర్లీ ఇస్తే ప్లస్ చేసి అప్పుడు డెల్టా టీ ఫైండ్ అవుట్ చేయాలి. ఒకవేళ Method 2 చూస్తే స్పీడ్లు 30:24 అంటే 6 5 జా 6 4 జా. స్పీడ్లు ఎప్పుడూ కూడా టైంకి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్గా ఉంటాయి. ఎప్పుడంటే డిస్టెన్స్ కాన్స్టెంట్గా ఉన్నప్పుడు. ఆఫీస్కి హౌస్కి డిస్టెన్స్ కాన్స్టెంటే కాబట్టి స్పీడ్లు 5:4 అయితే టైంలు 4:5 అవుతుంది. టైముల మధ్య డిఫరెన్స్ ఎప్పుడు కూడా టైముల మధ్య రేషియో డిఫరెన్స్కి సమానం. అంటే ఇక్కడ టైముల మధ్య రేషియో డిఫరెన్స్ 1 పార్ట్ కాబట్టి మరి టైముల మధ్య డిఫరెన్స్ అంటే ఆల్రెడీ లేటు లేట్ ఇచ్చాడు కాబట్టి డిఫరెన్స్ 18లో 10 తీస్తే 8 అని చెప్పాను. సో 1 పార్ట్ 8 అయితే 4 పార్ట్స్ ఎంత? 32 మినిట్స్. 5 పార్ట్స్ ఎంత? 40 మినిట్స్. అయితే నీకు డిస్టెన్స్ కావాలంటే ఈ స్పీడ్ ఇంటూ ఈ టైం అయినా చేయొచ్చు, ఈ స్పీడ్ ఇంటూ ఈ టైం అయినా చేయొచ్చు. ఇక్కడ చేసామనుకో, ఇక్కడ స్పీడ్ అంటే 30 కిలోమీటర్ పర్ అవర్, టైం అంటే 32 మినిట్స్, మినిట్స్లో ఉండకూడదు అవర్స్లో కాబట్టి బై 60. 31 జా 32 జా 2 1 జా 2 16 జా. So 16 kilometres. So thank you.